విద్యార్థి అలాగే నిరుద్యోగుల పోరాట ఫలితమే బీఆర్ఎస్ పతనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి నిరుద్యోగులు చేసిన పోరాటాల ఫలితంగానే బిఆర్ఎస్ ప్రభుత్వం పతనమైందని టిఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాలు అన్నారు కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలియజేశారు తెలంగాణ రాష్ట్రం వస్తే లక్షలాది ఉద్యోగాలు వస్తాయని భావించిన ఉద్యోగులను భర్తీ చేయకుండా నిరుద్యోగుల కన్నీళ్లకు కారణమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడం జరిగిందన్నారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు కాంగ్రెస్ పాలనలో విద్యారంగం సమస్యలు పరిష్కారం రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల కోట్ల ఫీజు బకాయిలను కూడా యూనివర్సిటీలలో అధ్యాపకులకు నియామకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి తొందరగా చర్యలు తీసుకోవాలని ఆకాంక్షించారు ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితిని అరవై ఒక్క సంవత్సరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచడం జరిగిందని దీనివల్ల నిరుద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని వయోపరిమితి విషయాన్ని కూడా సమీక్షించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు వినోద్ రాజు నవీన్ స్వప్న స్వప్న సరస్వతి సరిస్తున్నాం విద్యార్థుల ప్రొఫెషనల్ కోర్స్ చదువుతున్న విద్యార్థుల ఫీజు బకాయిలు మూడు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రాలేదు మరి ఆ ఫీజు బకాయిలను విడుదల చేయాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీల్లో అధ్యాపకులు లేరు డిగ్రీ జూనియర్ కళాశాలలో కూడా మరి అతిథి అధ్యాపకులు ఉన్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాలైన ఖాళీలను భర్తీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఎందుకంటే టిఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తీర్పు మరి ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచించాలి యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి ఒకవైపు ఉద్యోగాల్లోకి ఆత్మహత్యలు చేసుకుంటే మరి ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిని పెంచడం ఎంతవరకు మరి సమంజసం అని ప్రశ్నిస్తున్నాం ఆ దిశగా కూడా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం అనేది కూడా జరుగుతాం జిల్లా కేంద్రంలో